స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన ప్రొద్దుటూరులోని రామేశ్వరం మిట్టమడి ఉంది కదండి. మరి ఇది రామేశ్వరం మోరీలండి. ఇక్కడ నుండి మనం రైట్కి తీసుకుంటే మిట్టమడికి వెళ్తాం కదండి మనము రవీంద్ర స్కూల్ దగ్గరికి. మిట్టమడి దగ్గరికి ఇట్లా రైట్కి తిరుగుతానే ఫస్ట్ వీధిలో లెఫ్ట్ తీసుకోవాలండి. మరి అక్కడికి వెళ్తే మనకు ఉత్తర ముఖంతో ఒక ఐదు సెంట్లు స్థలం ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి ఇండ్ల మధ్యలోనండి, చుట్టూ ఇండ్లు ఉన్నాయండి. మరి టౌన్లో నట్ట నడిబొడ్డునండి, చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయి. మరి పొడవు వచ్చేసి అరవై ఎనిమిది అడుగులండి, వెడల్పు వచ్చేసి ఇరవై ఎనిమిది అడుగులు, ఐదు సెంట్ల స్థలం అండి. చాలా ఎక్సలెంట్గా ఇల్లు కట్టుకోవచ్చండి. ఉత్తరముఖంతో ఉందండి. రోడ్డు కూడా చాలా బాగుందండి, మంచి వెడల్పుతో ఉంది రోడ్డు స్థలానికి ఎదురుగా. మరి చూసారా, చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇండ్లు, మంచి వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణము, పచ్చని చెట్లు, ఇలాంటి మంచి ప్రదేశంలో ఐదు సెంట్ల స్థలం ఒకటి వచ్చిందండి అమ్మకానికి. ఉత్తరముఖం అండి. ఇండ్లు చాలా ఎక్సలెంట్గా కట్టుకోవచ్చు మనము. చుట్టుపక్కలంతా కూడా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయండి. మరి ఇలాంటి ప్రాపర్టీస్ కొత్త కొత్తవి కావాలంటే మీరు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ZIARY PROPERTIES ప్రొద్దుటూరు ఇన్స్టాగ్రాము మరియు ఫేస్బుక్ పేజీని ఫాలో అయిపోండి. మరి అలాగే మా యూట్యూబ్ ఛానల్ కూడా జాయిన్ అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇదేనండి స్థలం మనకు ఉత్తరముఖం అండి. చూసారా ప్లాట్ ఎంత బాగుందో. వెడల్పు ఇరవై ఎనిమిది, పొడవు రోడ్డు కొలత పోను అరవై ఎనిమిది అడుగులండి. మరి రోడ్డు వచ్చేసింది చూసారా. చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయండి. మనకు టౌన్ మధ్యలో ఇండ్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకు మంచి అవకాశం అండి ఇలాంటి ప్లాటు. మరి ఇలాంటి ఇండ్ల మధ్యలో దొరకడం చాలా కష్టం అండి, ఊరు బయట దండిగా ఉంటాయి కాబట్టి. మరి ధర ఎంతంటారా? పన్నెండు కాదు, పద్నాలుగు కాదు, పదహైదు కాదండి, కేవలం పది లక్షలు చెబుతున్నారు ఓనరు. మరి కూర్చొని మాట్లాడితే డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెడతానండి. కూర్చొని మాట్లాడి తక్కువ రేటుకే ఇప్పిస్తానండి, బార్గెన్ చేసి మంచి అవకాశం అండి. మరి ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసము పైన కనబడుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. ZIARY PROPERTIES అండి, ప్రొద్దుటూరు. జాగ్రత్త అండి, ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్లన్నీ కూడా క్షుణ్ణంగా వెరిఫికేషన్ చేసుకోండి. అవసరమైతే లీగల్ ఒపీనియన్ తీసుకోండి. ZIARY PROPERTIES ప్రొద్దుటూరు.